శ్రీ విద్య పాదుకాంత పూర్ణ దీక్ష ఇది పుస్తకం. దీన్ని రాసిన వాళ్ళు స్వామి పరమానంద. వీరి అసలు నామధేయం డాక్టర్ Krovi Parthasarathy. వీరు రాసినటువంటి చిన్న పుస్తకం ఇది. ఇది మొత్తం 120 పేజీల పుస్తకం. ఇందులో శ్రీ విద్య అంటే మోక్షం ఇవ్వగలిగినటువంటి స్త్రీ దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని గురించి చెప్పే, ఆ దేవతని గురించి చెప్పేటటువంటి మంత్ర యంత్ర తంత్ర రహస్యాలన్నీ కూడా శ్రీ విద్య అనబడతాయి. ఆ దేవతే మహాత్రిపుర సుందరి అనే పేరుతో పిలువబడుతుంది అని కూడా మనం గతంలో చెప్పుకున్నాం. ఈవిడే మోక్షం ఇవ్వగలిగినటువంటి దేవత. ఇప్పుడు ఈ శ్రీ విద్యని ఆరాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. శ్రీచక్రాన్ని అర్చిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, శ్రీ విద్యారాధకులు, శ్రీ విద్యా ఉపాసకులు అనేవాళ్ళు మన దేశంలో 80% అంటే 80% మంది ఉంటారు, సామాన్యంగా కాదు. అంత బాగా ప్రచారం పొందింది ఈ శ్రీ విద్య అనేది. ఇక ఈ శ్రీ విద్య ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే గురుత్రయంతో ప్రారంభమవుతుంది. స్వగురు, పరమగురు, పరమేష్ఠ గురు. ఈ గురుత్రయంతో ప్రారంభమైన తర్వాత ఆ తర్వాత గణపతి మంత్రం, ఆ తర్వాతన శ్రీ విద్యలో మొట్టమొదటిదైనటువంటి బాలామంత్రం, తర్వాత పంచదశి, ఆ తర్వాత షోడశి మంత్రాలు, ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పబడతాయి. మహాషోడశి చెప్పుకున్న తర్వాత అప్పుడు మహాపాదుక ఈ మంత్రం ఇవ్వబడుతుంది. మహాపాదుక ఇచ్చిన తర్వాత ఆత్మపాదుక మంత్రం ఇవ్వబడుతుంది. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తించండి. మహాషోడశి, శ్రీ విద్యలో షోడశి మంత్రం అంటే మహాషోడశి మంత్రమే షోడశి మంత్రం. అంతేగాని లఘు షోడశి, మేము 16 అక్షరాలు ఉన్నటువంటి లఘు షోడశి మంత్రం తీసుకున్నామండి, ఆ తర్వాత మేము ఏం చేయాలండి అని అడిగితే మేము చెప్పగలిగింది ఏమి ఉండదు. ఆ లఘు షోడశి మంత్రం అనేది మీరు మంత్రం తీసుకున్నాము అని చెప్పుకోవడానికి ఉపయోగిస్తుంది అంతవరకే. మీరు తీసుకోవాల్సింది మహాషోడశి మంత్రాన్నే తీసుకోవాలి. సరే, మహాషోడశి మంత్రాన్ని తీసుకున్న తర్వాత ఆ మంత్రం కొన్ని లక్షలు జపం చేయాలి, అది మీ గురువు గారు చెప్తారు. ఆ తర్వాతన మహాపాదుక మంత్రం తీసుకుంటారు. ఈ మహాపాదుక అనేది ఏమిటి మంత్రం? మహాపాదుక అనేది అందరికీ ఒకట్లానే ఉంటుందా, లేకపోతే ఇందులో ఏమైనా భిన్నమైనటువంటి సంప్రదాయాలు ఉన్నాయా?
అనే అనుమానం వస్తుంది. మహాపాదుకలో కూడా అనేక రకాలైనటువంటి సంప్రదాయాలు ఉన్నాయి. అంటే మహాపాదుక మంత్రంలో తేడాలు ఉన్నాయి. ఆ తేడాలు ఏమిటి, ఎలా ఉంటాయి అనే విషయం అంతా కూడా ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది. ఆ ఉన్నటువంటి తేడాలు కూడా ఇక్కడ వివరించడం జరిగింది. ఈ మహాపాదుక మంత్రం తీసుకున్న తర్వాత ఆ ఉపాసకుడు పూర్ణదీక్ష తీసుకున్నటువంటి వాడు అవుతాడు. అంటే శ్రీ విద్యలో ఉన్నటువంటి మంత్రాలు అన్నింటి మీద కూడా అతనికి పరిపూర్ణమైనటువంటి అధికారము అనేది వస్తుంది, ఆ పట్టు అనేది వస్తుంది అన్నమాట. అప్పుడు గురువుగారు చెప్పనటువంటి ఏదైనా ఒక కొత్త మంత్రాన్ని తాను చేయాలి అన్నా, ఇతరులకు ఉపదేశం చేయాలి అన్నప్పటికీ కూడా అతడు ఆ పుస్తకం తీసి ఆ మంత్రాన్ని చదివేయచ్చు. అటువంటి హక్కు అనేది, ఆ అధికారం అనేది అతడికి వస్తుంది మహాపాదుక తీసుకుంటే. కాబట్టి ఈ మహాపాదుక అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉన్నదన్నమాట. శ్రీ విద్యలో ఆఖరి మంత్రం మహాపాదుక. అయితే ఆత్మపాదుక అని ఇంకో మంత్రం ఉంది. ఈ ఆత్మపాదుక అంటే ఏమిటి? దీక్షానామం ఉంటుంది శ్రీ విద్య తీసుకున్న ప్రతి వాళ్ళకి కూడా. చాలామంది చెప్తూ ఉంటారు మేమంతా శ్రీ విద్యాపరులం అండి అని. మీరు శ్రీ విద్యాపరులు అయితే మీకు దీక్షానామం అనేది ఉంటుంది. ఆ దీక్షానామం అనేది నాథ అనే సంప్రదాయంలో ఉంటుంది. దీన్నే నాథ సంప్రదాయము అని అంటారు. గృహస్థులందరూ కూడా నాథ అనే పేరుతోనే పిలువబడతారు శ్రీ విద్యలో ఉన్నటువంటి వాళ్ళు. అంటే దీనికే ఉదాహరణ పరమానందనాథ, విరజానందనాథ, సదానందనాథ, సుఖానందనాథ, ఇలా ప్రతి పేరు చివర కూడా నాథ అనే పేరు ఉంటుంది. మరి అదే స్త్రీలకైతే ఎలాగండి? అంబ అని ఉంటుంది. అంటే కాత్యాయన్యంబ, లలితాంబ, గిరిజాంబ, పార్వత్యంబ, ఇలా అంబ అనే పేరు ఉంటుంది. అయితే కొన్ని చోట్ల ఈ పూర్ణదీక్ష అనేది స్త్రీలకు ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటారు. అలా ఏం కాదు. ఎందుకనంటే శ్రీ విద్యా సంప్రదాయంలో హాది విద్యకి మొట్టమొదటిగా హాది విద్యని ఆచరణలోకి తీసుకొచ్చిన వాడు ఎవరు అంటే లోపాముద్ర, అగస్త్యుడి యొక్క భార్య. ఆవిడ స్త్రీనే కదా, కాబట్టి స్త్రీలకు చెప్పకూడదు అనేటటువంటిదేం లేదు. సరే, ఇక్కడ ఈ దీక్షానామం ఇస్తారు ఈ ఆత్మపాదుక ఇచ్చేటప్పుడు. అయితే ఆత్మపాదుక ఎప్పుడు ఇస్తారు? మహాపాదుక చెప్పిన తర్వాత ఆత్మపాదుక ఇస్తారా, లేకపోతే ఏ సమయంలో అయినా ఆత్మపాదుక ఇవ్వచ్చా? ఇది వాళ్ళ యొక్క సంప్రదాయాన్ని బట్టి, ఆ గురువు గారి యొక్క ఇష్టాయిష్టాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆత్మపాదుక అనేది ఎప్పుడైనా ఇవ్వచ్చు. బాలామంత్రం తర్వాత దీక్షానామం ఇవ్వచ్చు, అదే ఆత్మపాదుక అంటే. పంచదశ తర్వాత ఇవ్వచ్చు, షోడశ తర్వాత ఇవ్వచ్చు, మహాపాదుక తర్వాత ఇవ్వచ్చు, అది ఎప్పుడైనా ఇవ్వచ్చు.
అందుకని ఈ ఆత్మపాదుక ఇచ్చినటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళకి దీక్షానామం ఉంటుంది అని చెప్పాను కదా. ఇప్పుడు పరమానందనాథ ఈ దీక్షానామం ఇలా ఉంటుంది. మరి ఈ దీక్షానామం తీసుకున్న ప్రతి వాళ్ళు